న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ నేపథ్యంలో హైదరాబాద్లో పోలీసుల ట్రాఫిక్ ఆంక్షల గురించి అస్సలు మర్చిపోకండి. రాత్రి 11 గంటల నుంచి 2 గంటల వరకు ఆంక్షలుంటాయి. బేగంపేట, టోలీచౌకీ ఫ్లైఓవర్స్ మినహా మిగతా ఫ్లైఓవర్లన్నీ రాత్రి 10 నుంచి జనవరి 1 ఉదయం వరకు అవసరాన్ని బట్టి బంద్ చేస్తామని పోలీసులు ఇప్పటికే చెప్పారు. ప్రైవేటు వాహనాలు సిటీలోకి రాకుండా ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా వెళ్లాలని క్లారిటీ ఇవ్వడంతో వాహనదారులు ఆ మేరకు ఏర్పాట్లు చేసుకోవడం మంచిది. ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్ వంటి ప్రాంతాల్లో రాత్రి 11 గంటల నుంచి తెల్లవారుజామున 2 గంటల వరకు వాహనాల రాకపోకలపై కూడా నిషేధం ఉంది. 217 ప్రాంతాల్లో తనిఖీలు చేస్తారని, Tank Bund, NTR Marg, Necklace Road వంటి రద్దీ ప్రాంతాలు, షాపింగ్ మాల్స్ ఉన్న చోట ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఫ్లైట్ టికెట్ ఉంటేనే పీవీ ఎక్స్ప్రెస్ హైవేపైకి అనుమతిస్తారు. రాత్రి 10 గంటల నుంచి 2 గంటల వరకు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులకు సిటీలోకి ఎంట్రీ లేదు. నూతన సంవత్సర వేడుకలపై తెలంగాణ పోలీసులు ఫోకస్ పెంచారు. Events, pubs, farm house, bar and రెస్టారెంట్లు, మద్యం దుకాణాల నిర్వాహకులతో ఇప్పటికే మీటింగ్స్ పెట్టారు. ఒకవేళ డ్రగ్స్ దొరికితే కఠిన చర్యలు తప్పవని గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. జీరో డ్రగ్స్ కోసం స్పెషల్ టీమ్స్ ఉన్నాయి. హైదరాబాద్ నగరాన్ని మొత్తం 10 క్లస్టర్లుగా విభజించి 6 డెకాయ్ టీమ్స్ను కూడా రెడీ చేశారు. గతంలో డ్రగ్స్తో పట్టుబడ్డ నిందితులు ఎక్కడున్నారు, వారి కార్యకలాపాలు ఎక్కడ జరుగుతున్నాయి అనే విషయాలపైన కూడా పోలీసులు ఇప్పటికే ఫోకస్ పెట్టారు. న్యూ ఇయర్ వేళ నగరంలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు కొనసాగుతున్నాయి. 7 ప్లాటూన్ల బలగాలతో 126 చోట్ల తనిఖీలు చేస్తున్నామని సిపి సజ్జనార్ ఇప్పటికే చెప్పారు. న్యూ ఇయర్ వేడుకలను ప్రశాంతంగా జరుపుకోవాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ తాగి వాహనాలు నడిపితే కఠిన చర్యలుంటాయని సజ్జనార్ హెచ్చరించారు. తాగి జైలు పాలై లాయర్లను ఆశ్రయించడం కంటే క్యాబ్ ఖర్చు చాలా తక్కువని సిపి స్వీట్గా, క్లారిటీగా చెప్పారు. డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిపోగానే చాలామంది యువకులు పోలీసుల మీద ప్రతాపం చూపిస్తుంటారు. మా డాడీ ఎవరో తెలుసా, మా అంకుల్ ఎవరో తెలుసా అంటూ రెచ్చిపోతుంటారు. అలా చేస్తే ఈసారి పోలీసులు తాట తీయడం గ్యారంటీ. డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే ఆ వెహికల్ను సీజ్ చేయడంతో పాటు 10,000 జరిమానా, 6 నెలల జైలు శిక్ష తప్పవని హెచ్చరించారు. అవసరమైతే డ్రైవింగ్ లైసెన్స్ను శాశ్వతంగా రద్దు చేసే ఛాన్స్ కూడా ఉంది. పార్టీలకు వెళ్ళేవారు ముందుగానే డ్రైవర్ని ఏర్పాటు చేసుకోవాలి, లేదా క్యాబులను ఆశ్రయించడం మంచిది. డిసెంబర్ 31 అంటే మందుబాబులకు కిక్కు రేంజ్లో ఉంటుంది. అందుకే అర్ధరాత్రి వేళ వాహనదారులు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా మందుబాబుల కోసం Telangana gig and platform workers union ఉచిత రైడ్ సేవలను అందిస్తామని చెప్పింది. మద్యం తాగి వాహనం నడపలేని స్థితిలో ఉన్న వారికి ఈ సర్వీస్ ఇస్తామంది. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పరిధిలో రాత్రి 11 గంటల నుంచి జనవరి 1 అర్ధరాత్రి 1 గంట వరకు సేవలు అందుబాటులో ఉంటాయి. 8977009804 ఈ నెంబర్కి కాల్ చేసి ఈ సర్వీసులు పొందొచ్చు. సో ముందే ఈ సర్వీస్ వాడుకోవడం పైన ఫోకస్ పెడితే మంచిది. కొత్త సంవత్సరం వేడుకల వేళ డిసెంబర్ 31, జనవరి 1న సొంత వెహికల్ లేనివారు లేదా మద్యం తాగిన వారు క్యాబ్ లేదా ఆటోలను ఆశ్రయిస్తుంటారు. ఈ క్రమంలో హైదరాబాద్ సిపి సజ్జనార్ ఒక కీలక ప్రకటన చేశారు. క్యాబ్ లేదా ఆటో డ్రైవర్లు రైడుకు రావడానికి నిరాకరించినా, బుకింగ్ ధర కంటే ఎక్కువ డబ్బులు డిమాండ్ చేసినా ఉపేక్షించేది లేదని చాలా క్లియర్గా వార్నింగ్ ఇచ్చారు. రూల్స్ ఉల్లంఘించిన క్యాబ్ డ్రైవర్లు, ఆటో వాలాలపై మోటార్ వెహికల్ చట్టం ప్రకారం కఠిన చర్యలు తప్పవు. అలాంటి క్యాబ్ డ్రైవర్లు, ఆటో వాలాల గురించి వాహనం నెంబర్, సమయం, ప్రదేశం, రైడ్ ఇలా ఈ డీటెయిల్స్ని స్క్రీన్ షాట్ తీసి పోలీస్ అధికారిక వాట్సాప్ నంబర్ 9490616555కు పంపాలని సిపి సజ్జనార్ చెప్పారు. యువత రోడ్లపై రేసింగ్లు, ర్యాష్ డ్రైవింగ్కు పాల్పడితే కఠిన చర్యలు తప్పవు. రోడ్ల మీద కేకులు కట్ చేస్తామంటే కుదరదు. ట్రిపుల్ రైడింగ్పై పూర్తిగా బంద్ ఉంది. అలాగే సైలెన్సర్లు తీసివేసి శబ్ద కాలుష్యం సృష్టించినా, బహిరంగ ప్రదేశాల్లో పటాకులు పేల్చినా కఠిన చర్యలు తప్పవు. ఈ వేడుకల్లో మహిళల భద్రత కోసం పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేక చర్యలు కూడా తీసుకుంది. ఇప్పటికే రద్దీ ప్రాంతాలు, పార్టీ వేదికలు, జంక్షన్లలో మఫ్టీలో ఉండే 15 షీ టీమ్స్ను రంగంలోకి దించారు. తాగి రోడ్డెక్కి రచ్చ చేసిన, మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన ఇంకేం ఉండదు, అరెస్టే అంటున్నారు పోలీసులు. ఇప్పుడు మెట్రో గురించి చెప్తా. డిసెంబర్ 31 సంబరాలు ఓ రేంజ్లో జరుగుతాయి. అందుకే అర్ధరాత్రి 1 గంట వరకు హైదరాబాద్ మెట్రో రైళ్లు నడుస్తాయని ప్రకటించారు. అన్ని మెట్రో స్టేషన్ల నుంచి ఈ సేవలు అందుబాటులో ఉంటాయి. రాత్రి 1 గంట తర్వాత మెట్రో స్టేషన్ ప్రాంగణంలోకి అనుమతి ఉండదు. అలాగే సికింద్రాబాద్, నాంపల్లి, ఫలక్నుమా, లింగంపల్లి ఇలా కొన్ని స్టేషన్ల నుంచి ప్రయాణికుల డిమాండ్, రద్దీకి అనుగుణంగా ఎంఎంటీఎస్ రైళ్లను ఆలస్యంగా నడిపేలా ఇప్పటికే ఏర్పాట్లు కూడా చేశారు. ప్రపంచం మొత్తం 2026 నూతన సంవత్సరానికి ఘనంగా స్వాగతం పలికేందుకు సిద్ధమవుతుంది. కొత్త ఏడాది అడుగుపెట్టే తొలి క్షణాలు ఎక్కడ మొదలవుతాయన్న ఆసక్తి అందరిలోనూ ఉంది. ప్రపంచంలో నూతన సంవత్సరాన్ని మొట్టమొదట స్వాగతించే ప్రాంతం పసిఫిక్ మహాసముద్రంలోని ద్వీప దేశం కిరిబాటి. ఇక్కడ జనాభా సుమారు 1,19,000 మంది ఉంటారు. ఈ ద్వీపదేశం 1979లో బ్రిటన్ నుంచి స్వాతంత్ర్యాన్ని పొందింది. ఈ దేశానికి చెందిన కిరిటిమటి అంటే క్రిస్మస్ ఐలాండ్. ఈ ద్వీప ప్రాంతమే కొత్త ఏడాదిని ముందుగా పలకరిస్తుంది. కిరిబాటి సమయంతో పోలిస్తే మన ఇండియాలో టైం దాదాపు 7.5 గంటలు వెనక్కుంటుంది. ఇక ఒకరోజు అనంతరం అమెరికాకు చెందిన సమోవా, బేకర్, హౌలాండ్ దీవుల్లో జనవరి 1వ తేదీ మొదలవుతుంది. మన టైం ప్రకారం మధ్యాహ్నం 3:30కే కిరిబాటిలో అర్ధరాత్రి అవుతుంది. తర్వాత మన టైం సాయంత్రం 4:30కు న్యూజిలాండ్లో అర్ధరాత్రి అవుతుంది. అందుకే అక్కడ కొత్త ఏడాది వేడుకలు ఇప్పటికే ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. జపాన్, ఉత్తర కొరియా, దక్షిణ కొరియాలో రాత్రి 8:30 గంటలకు, చైనా, మలేషియా, సింగపూర్, హాంకాంగ్, ఫిలిప్పీన్స్లో రాత్రి 9:30 గంటలకు, థాయిలాండ్, వియత్నాం, కాంబోడియాలో రాత్రి 10:30 గంటలకు న్యూ ఇయర్ మొదలవుతుంది. భారత్ తర్వాత 43 దేశాలు ఒకేసారి కొత్త ఏడాదికి స్వాగతం పలుకుతాయి. వాటిలో జర్మనీ, నార్వే, ఫ్రాన్స్, ఇటలీ లాంటి ఐరోపా దేశాలతో పాటు కాంగో, అంగోలా, కామెరూన్ లాంటి ఆఫ్రికా దేశాలు కూడా ఉన్నాయి. అయితే చివరిగా అమెరికానే న్యూ ఇయర్కు welcome చెప్తుంది. TV9 ప్రేక్షకులందరికీ wish you happy new year.